సభకు నమస్కారం. నన్ను ఎవరైతే తనూజ పిఆర్ తనూజ పిఆర్ అన్నారో అందరికీ ఈరోజు స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తున్నా. ఎవరైతే నన్ను తనూజ పిఆర్ అన్నారో మీరందరూ దాన్ని ప్రూవ్ చేస్తే నేను నా ఛానల్ డిలీట్ చేస్తాను. నేను ఎప్పుడో చెప్పను, ఇప్పుడు కూడా దాని మీదే నిలబడి ఉంటాను. అసలు కావాలనే తనూజని బ్యాట్ చేస్తున్నారు Bigg Boss team. Wrong promos వదులుతున్నారు. నిన్న వచ్చిన ప్రోమోస్లు అన్నింటిలో తనూజని కావాలని బ్యాట్ చేశారు. భరణి గారిని కావాలని తీసేస్తుంది తనూజని, అలా బ్యాట్ చేశారు. ఆ తర్వాత అసలు వచ్చింది ఆడియన్సేనా, అసలు వాళ్ళు ఆడియన్సా లేకపోతే ఇమాన్యుల్ పిఆర్ బ్యాచ్లా నాకు అర్థం కావట్లేదు. వచ్చింది తనూజ, తనూజ ఓటే పిలిచేసుకుంటుంది. కానీ ప్రతిసారి నిన్న కూడా ఇమాన్యుల్ మ్యాటర్ తీశారు, ఈ రోజు కూడా ఇమాన్యుల్ మ్యాటరే తీశారు. ఓకేనా? ఇమాన్యుల్ని తనూజ ఫ్రెండ్ కాదు అనింది, ఓకే కాదు అనింది. ఆ తర్వాత వాళ్ళిద్దరు కలిసిపోయారు, అంతా బాగానే ఉంది. మరి అదే ఇమాన్యుల్ తనూజకి వెన్నుపోట్లు పొడిచాడు, వెనక సైడ్ మాట్లాడాడు, బ్యాక్ బిచ్చింగ్ చేశాడు. ఇవేమి వచ్చిన ఆడియన్స్ ఎవరు అడగరా అంటే అక్కడికి వచ్చింది ఆడియన్స్ కాదు, మీరు అది గుర్తుపెట్టుకోవాలి. అక్కడికి వచ్చింది ఆడియన్స్ కాదు, ఇమాన్యుల్ పిఆర్స్. మరి తనూజ ఆర్మీ పవన్ kalyan కోసం ఓట్ అప్పీల్ అడిగింది, అది ఎందుకు టెలికాస్ట్లో చేయలేదు? అది టెలికాస్ట్ చేస్తే ఎలాగైనా తనూజకి పాజిటివిటీ పెరిగిద్ది, తనూజని ఎలాగైనా బ్యాట్ చేయాలని బిగ్ బాస్ వేసే ప్లాన్లో తనూజ బలవుతుంది, పిఆర్లు వేసే ఫ్యాన్లో తనూజ బలవుతుంది. మీరు మళ్ళీ నన్ను తనూజ పిఆర్ అంటారేంటారు స్వామి అని నేను నిజా నీతిగా నిజాయితీగా తనూజ తప్పు చేయనప్పుడు తప్పు చేయలేదనే చెప్తున్నా కదా. అది పిఆర్ అది పిఆర్ స్టంట్ ఎలా అవుతుంది? నేనైతే పిఆర్ కాదు, మీరేదైనా అనుకోండి. వీడియో పూర్తిగా చూడు మామ, తాట తీసి వదిలేస్తా. నాకు భరణి గారు ఒక సందర్భంలో నచ్చారు, ఒక సందర్భంలో అస్సలు నచ్చలేదు. డెమాన్ని ఆర్మీ పవన్ kalyan చూస్తే పాపం అనిపిస్తుంది స్వామి. వచ్చిన కామనర్స్ వాళ్ళిద్దరిని చూస్తే పాపం అనిపిస్తుంది. గట్టిగా ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకుందాం, మొత్తం మాట్లాడుకుందాం, విప్పుకొనే మాట్లాడుకుందాం ప్రతిసారి లాగే. ఓకేనా? స్టార్టింగ్ స్టార్టింగ్లోనే ఇమే భరణి భరణి గారు సంజనా గారితో అంటున్నారు, ఇమాన్యుల్తో అలా ఉండొద్దు, మీరు క్లోజ్గా ఉండండి, ఓకేనా? ఇమాన్యుల్ మీరు అలా అనుకోవద్దు, ఇమాన్యుల్ మీకు ప్రతిసారి స్టాండ్ తీసుకున్నాడని చెప్పడం భరణి గారు టూ గుడ్ అనిపించింది ఇక్కడ మాత్రం. ఓకేనా? ఈ సందర్భంలో నాకు భరణి గారు నచ్చారు. సుమన్ శెట్టి అన్న కూడా సూపర్గా నచ్చాడు స్వామి. ఓకేనా? ఇమాన్యుల్తో కూడా వెళ్ళి ఒకసారి అమ్మతో మాట్లాడు అంటే నేను మాట్లాడనన్నా అన్నాడు. ఇమాన్యుల్ కొంచెం అయితే బాధపడ్డాడయ్యా. నిన్న సంజనా గారు సెల్ఫిష్ అన్నారు, అది అనటం చాలా అంటే చాలా తప్పు. ఓకేనా? ప్రతిసారి సంజనా గారి వైపు నిలబడ్డాడు ఇమాన్యుల్. కొన్ని గేమ్స్లో నిలబడలేదు కానీ కానీ నాగార్జున గారు అడిగిన ప్రతిసారి ఇమాన్యుల్ మాత్రం సంజనా గారి వైపు నిలబడ్డారు. మా అమ్మ లాంటిది కాదు సార్, మంచిదే, కాకపోతే మాటలు వదిలేస్తుంది ఆమె అని ఆ ఒక్క మాటే చూస్తారు. కానీ సంజనా గారు గుడ్ పర్సన్ అని ఇమాన్యుల్ ప్రతిసారి చెప్పాడు. కానీ సంజనా గారు సెల్ఫిష్ అనడం నాకు నచ్చలేదు. మీకు నచ్చకపోతే ఖచ్చితంగా వీడియో లైక్ చేసి ఇక్కడ కామెంట్లో తెలపండి మామ. తనూజాని ఎవరైనా బ్యాట్ చేస్తున్నారు కావాలని మీకు అనిపిస్తే, బిగ్ బాస్ వాళ్ళు రాంగ్ ప్రోమోస్ చేస్తున్నారని మీకు అనిపిస్తే ఖచ్చితంగా లైక్ కూడా చేయండి. ఆ తర్వాత సుమన్ అండ్ భరణి క్రయింగ్ మామ. సుమన్ శెట్టి గారు వాళ్ళ స్కోరు ఓకే, ఆయన బిలోలో ఉన్నారు కదా, ఆయన స్కోర్ వేరే వాళ్ళకి ఇవ్వాలి. ఇక్కడ సుమన్ శెట్టి గారు అన్న హీ హౌస్లో ఉంది నాకు నువ్వు ఒక్కడివే భరణి అన్న నీకే ఇస్తా అంటే, ఇక్కడ భరణి గారు మాత్రం ఓకే నాకు ఇస్తా ఓకే, కాకపోతే నాకు కాకుండా ఇంకా ఎవరికి ఉపయోగపడుతుంది ఆ స్కోర్ అనిపిస్తే అక్కడ సుమన్ శెట్టి గారు సంజనా గారి పేరు చెప్పారు. టూ గుడ్ అనిపించింది. భరణి గారు కూడా సంజనా గారికి ఇవ్వమన్నారు, అది నాకు నచ్చింది. ఎందుకంటే సంజనా గారు బిలోలో ఉన్నారు, అదే సంజనా గారికి ఇస్తే ఓకేనా ఆమె పైకి వచ్చే ఛాన్స్ ఉంది. ఇక్కడ భరణి గారు టూ గుడ్ ఓకేనా. ఈ సందర్భంలో మాత్రం మనం ఇంకా లాజిక్లు బిల్డప్లు భరణి గారు టాప్లోకి వస్తే తీసేస్తారని తీసుకోలేదు, ఇవన్నీ ఆలోచించామంటే మనిషి వాల్యూ పోతుంది ఓకేనా. ఆయన ఎందుకు ఇచ్చాడో మంచితనంగా సంజనా గారికి ఇచ్చారు వాళ్ళిద్దరు కలిసి. ఇంకా దాన్ని కూడా మనం చెడు పాయింట్లు ఎతికి చెడు చెడులో చెడు చూసామంటే మనం గుడ్డోళ్ళం అని అర్థం, ఓకేనా? నీతిగా నిజాయితీగా మనకేమనిపిస్తుంది మనసులో అదే చూడండి, ఓకేనా? అక్కడ జరగంది కూడా జరిగింది అనుకుంటే ఇంకా అది వెరీ బ్యాడ్, ఓకేనా? భరణి గారు కావాలనే స్కోర్ తీసుకోలేదు, టాప్కి వెళ్తారని అవన్నీ వద్దు మామ, ఓకేనా? ఆయన మనసులో ఏముందో నాకైతే అలాగైతే అనిపించలేదు స్వామి. మీకు అనిపిస్తే కామెంట్లో తెలపండి, చూద్దాం. ఆ తర్వాత భరణి, తనూజ, సంజన, ఇమానుయల్, డెమాన్ టాప్ లీడింగ్లో ఉన్నారు వీళ్ళ నలుగురు అయితే. భరణి గారు వెళ్ళి తనూజని అడిగారు, నన్ను అయితే తీసేయొద్దు అని. ఇక్కడ ఎందువల్ల అడిగారంటే భరణి గారు టాప్లో ఉన్నారు. ప్రతిసారి తనూజ చెప్తానే ఉంది, టాప్లో ఎవరైనా ఉంటే భరణి నాన్న ఉన్నా, ఆర్మీ పవన్ kalyan ఉన్నా, నా స్నేహితులు ఉన్నా, ఎవరున్నా కానీ టాప్లో ఉన్న వాళ్ళనే నేను తీసేస్తానని చెప్పిన తనూజ ఇక్కడ కూడా నాకు సూపర్గా నచ్చింది. టాప్లో ఉన్న భరణి గారినే తీసేసింది, సెల్ఫిష్గా ఆలోచించలేదు. ఇక్కడ భరణి గారు ఎంత అడిగినా కానీ తనూజ అదే చెప్పింది, ఓకేనా? ఇక్కడ భరణి గారు ఏమంటున్నారు, తనూజ అడిగింది, సరే నేను మిమ్మల్ని కాకుండా నీకు ఎవరిని తీసేయమంటారు చెప్పండి అంటే, నేను ప్రతిసారి టాప్లో ఉన్న వాళ్ళనే తీసేస్తున్నాను, ఇక్కడ మీరు తీయొద్దు అంటున్నారు కదా, మరి ఎవరిని తీయాలంటే ఇక్కడ భరణి గారు నచ్చలేదు స్వామి. డెమాన్ని తీయమని చెప్తున్నాడు భరణి గారు. ఎందుకు డెమాన్ అంటే అంత కోపం భరణి గారికి? ప్రతిసారి మీరు చూసినకుంటే సీజన్ స్టార్టింగ్ కానించి ఇప్పుడు దాకా ప్రతిసారి ఏదైనా రాంగ్ మూవ్ చేస్తున్నారంటే భరణి గారు డెమాన్ వైపే చేస్తున్నాడు. మళ్ళీ అదే భరణి గారు ఆర్మీ పవన్ kalyan అడుగుతున్నాడు, నువ్వు ఒక్కసారైనా నా వైపు నిలబడ నిలబడాలి కదా kalyan అని. ఎలా నిలబడతాడు? ఓ ఇక్కడ మీరు వచ్చిన కామనర్స్నే టార్గెట్ చేశారు కదా, డెమాన్ని టార్గెట్ చేశారు, కళ్యాణ్ని టార్గెట్ చేశారు, వాళ్ళు మీ వైపు ఎలా నిలబడతారు? నిలబడాలి అనుకోవటం మాత్రం తప్పు. ఆ తర్వాత ఎవరు స్కోర్ ఇస్తామంటే అక్కడ చెప్పారయ్యా, సుమన్ శెట్టి గారు సంజనాకి ఇస్తా అని చెప్పేశారు, ఓకేనా? ఆ తర్వాత టాప్లో ఉన్న వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరిని తీసేయాలి కదా. భరణి డెమాన్ పేరు చెప్పాడు, సంజనా గారు డెమాన్ పేరు చెప్పారు, సుమన్ శెట్టి డెమాన్ పేరు చెప్పాడు, డెమాన్ పవన్ భరణి గారి పేరు చెప్పాడు. తనూజ నీతిగా నిజాయితీగా తన చెప్పింది దాని మీద స్టాండ్ అయి ఉంది, ఓకేనా? టాప్లో ఉన్న వాళ్ళని తీసేస్తా అంది, టాప్లో ఉన్న భరణి గారినే తీసేసింది. భరణి గారిని తీసేయడంలో ఎలాంటి తప్పు లేదు. కొంతమంది సోషల్ మీడియాలో నెగిటివ్ చేస్తున్నారు, భరణి గారు చాలాసార్లు స్టాండ్ తీసుకున్నారు, తనూజ స్టాండ్ తీసుకోలేదు ఏందని దాని గురించి నెక్స్ట్ పాయింట్లో మాట్లాడతా. ఆయన తీసుకున్న స్టాండ్ ఏంటి, ఏమైంది అసలు, తనూజ ఎందుకు ఈ మధ్య కాలంలో నాకు ఇమాన్యులే నాకు సపోర్ట్ చేస్తున్నాడు అని అనటానికి గల కారణాలు ఏంటి, నెక్స్ట్ ఇంకొంచెం రెండు నిమిషాలు వెయిట్ చేస్తే దాని గురించి మాట్లాడుకుందాం. ఆ తర్వాత ఇమాన్యుల్ భరణి గారి పేరు చెప్పాడు, పవన్ kalyan భరణి గారి పేరు చెప్పాడు. ఇక్కడ అలా భరణి గారి పేరు చెప్తే భరణి గారు అవుట్ ఆఫ్ the race అయ్యారు. ఇక్కడ సంజన డెమాన్ తీసేసింది కదా, సంజన గారు డెమాన్ తీసేసారు కదా, అక్కడ డెమాన్ అయితే కొంచెం ఫీల్ అయ్యాడు. ఎందుకంటే నిన్నటి దాకా డెమాన్ సంజన గారి వైపు నిలబడ్డాడు, ఆమె స్కోర్ ఇచ్చేదంటే అయినా దేంటైనా కానీ. ఇక్కడ సంజన గారు మేము ముగ్గురు ఒక టీం అని మాట్లాడటం కూడా నాకు నచ్చలేదు. ఎవరెవరు, భరణి అంటే సంజన అండ్ సుమన్ శెట్టి, మీ ముగ్గురు ఒక టీం, మీ నలుగురు ఒక టీం అన్నట్టు ఆమె డివైడ్ చేసి మాట్లాడింది, అది నాకు నచ్చలేదు, ఓకేనా? నిన్న ఇమాన్యుల్ అండ్ డెమాన్ పవన్ ఆమె కోసం నిలబడ్డారు. నిజం చెప్పాలంటే యాభై వేలు ఇవ్వడానికి ఆమె కోసం నిలబడ్డారు. కానీ అదే సంజన గారు కూడా వాళ్ళకి స్కోర్ రావడానికి నిలబడ్డారు. డెమాన్కి లక్ష యాభై వేలు రావడానికైనా, ఇమాన్యుల్కి టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ రావడానికైనా సంజన గారు నిలబడ్డారు. నిలబడలేదని నేను అనట్లేదు, కానీ ఇక్కడ ఇంకా గ్రూప్ గేమ్ స్టార్ట్ అయిపోయింది మా సీనియర్స్ వర్సెస్ జూనియర్స్ అయిపోయింది, ఇంకా అక్కడ అలాగే ఉంటుంది. ఆ తర్వాత జోకర్ టాస్క్ ఆడారు, ఇక్కడ అందరూ బాగా ఆడారు ఆల్మోస్ట్, ఓకేనా? తనూజ కూడా బాగా ఆడింది, ఓకేనా? కానీ ఈ గేమ్లో సంజన గారు నాలుగు పాయింట్లు, ఇమాన్యుల్ నాలుగు పాయింట్లు సూపర్గా ఆడారు, ఓకేనా? వాళ్ళిద్దరు గెలిచారు. కానీ డెమాన్ చేసిన కామెడీ టూ మచ్ మా ఎంటర్టైనర్ అనిపించాడు. ఈ మధ్య కాలంలో రీతు వెళ్ళిపోయిన తర్వాత డెమాన్ చాలా అంటే చాలా హుషారుగా ఉన్నాడు. ఎందుకో చూడాలి ఏం చేస్తాడు డెమాన్.
ఆ తర్వాత బిగ్ బాస్ పవన్ని తీసేయాలి అంటే డెమాన్ పవన్ని తీసేయాలని చెప్పారు. డెమాన్ పవన్ తీసేయాలని చెప్పిన తర్వాత మీ స్కోర్ ఎవరికి ఇస్తారు అంటే డెమాన్ పవన్ తనూజకి ఇచ్చారు. టూ గుడ్ అనిపించింది, తనూజ యాక్సెప్ట్ చేసింది, తీసుకుంది. ఆ తర్వాత భరణి గారు మళ్ళీ ఈసారి భరణి గారు లిస్ట్లోకి వచ్చారు కదా, లిస్ట్లోకి వస్తే ఈసారి నువ్వు ఎవరికి హెల్ప్ చేస్తావు, ఈసారి ఈసారి అన్న నా వైపు నిలబడు అని భరణి గారు అడిగితే భరణి గారు అడిగితే తనూజ ఏమనింది, నిలబడతాను, ఇమాన్యుల్ అయితే తీసేయను అని చెప్పింది స్వామి, ఓకేనా. ఇమాన్యుల్ అయితే తీసేయను, ఈ మధ్య కాలంలో ఇమాన్యుల్ స్టాండ్ తీసుకుంటున్నాడు అన్నది నిజం, ఓకేనా. వాటర్ టాస్క్లో అయినా కానీ చాలా ఈ మధ్య కాలంలో ఇమాన్యుల్ టా ఆమెకు సపోర్ట్ చేస్తున్నాడు. సో భరణి గారు సపోర్ట్ చేయట్లేదు ఈ మధ్య కాలంలో. నిజం చేస్తే సుమన్ శెట్టి గారికి ఆల్మోస్ట్ సుమన్ శెట్టి భరణి వీళ్ళిద్దరు సపోర్టింగ్ గేమ్లో వాళ్ళిద్దరు ఉన్నారు అంతే నిజం చెప్పాలంటే. ఇక్కడ తనూజ చెప్పింది నిజమే కదా, ఈ మధ్య కాలంలో భరణి నాన్న నాకు సపోర్ట్ లేదు అదే చెప్పింది తనూజ, ఓకేనా. ఇక్కడ భరణి నాన్న అంటాం కూడా తప్పు అయిపోయింది స్వామి. భరణి సార్ ఓకేనా, భరణి సార్ దాని గురించి మాట్లాడదాం. వచ్చిన ఆడియన్ ఒక ఆయన మాట్లాడలే, తాట తీసి వదిలేస్తా ఆగండి. భరణి సార్ భరణి సార్ ఈ మధ్యకాలంలో మీరు నాకు నిలబడలేదు, సుమన్ ఇమాన్యుల్ నిలబడ్డాడంటే తప్పు లేదు. చాలా సందర్భాల్లో ఈ మధ్య కాలంలో ఇమాన్యుల్ స్టాండ్ తీసుకుంటున్నాడు, ఓకేనా, ఇమాన్యుల్ నిలబడ్డాడు. ఆ తర్వాత భరణి గారు సుమన్ అన్న కూడా చెప్తున్నారు, సుమన్ అన్న వెళ్ళి నువ్వు చెప్పు నా వైపు నిలబడలే నిలబడమని, నేను అసలు నిలబడట్లేదు అంటది ఏంది, ఇమాన్యుల్తో నన్ను పోల్చి దిద్ది అంటున్నాడు. నిజమే కదా, ఇమాన్యుల్తో పోల్చడంలో తప్పే ఉంది. ఈ మధ్యకాలంలో నిజంగా భరణి గారు నిలబడలేదు. అలా డిసిషన్స్ అయిపోయిన తర్వాత ఓకే అనింది కానీ, ఓకేనా, ఇక్కడ అనింది కానీ తనూజ భరణి గారిని ఏం తీసేయలేదు, ఓకేనా. ఆ తర్వాత పవన్ తీ పవన్ భరణి గారిని తీసేశాడు, ఇమాన్యుయల్ భరణి, సంజన తనూజ పేరు తీసింది, భరణి గారు ఇమాన్యుయల్ పేరు తీసేశారు, తనూజ సంజన గారి పేరు తీసేసింది. ఇక్కడ భరణి గారి పేరు తీయలేదు సంజన తనూజ, ఓకేనా. ఇక్కడ ఈ పాయింట్ మీరు గుర్తుపెట్టుకోవాలి, తీయలేదు. ఆ తర్వాత డెమాన్ భరణి గారి పేరు చేసేది, సుమన్ శెట్టి గారు ఇమాన్యుయల్ పేరు చేశాడు. ఇట్లా ఆల్మోస్ట్ హై ఛాన్సెస్ భరణి గారికి రావటం వల్ల భరణి గారు అయితే అవుట్ ఆఫ్ the race అయితే అయిపోయారయ్యా. ఆ తర్వాత భరణి kalyan అన్నాడు, ఒక్కసారైనా నువ్వు నా వైపు నిలబడాలి కదా kalyan అని. ఎలా నిలబడతాడు స్వామి ఒక్కసారైనా? మీరు ఒక్కసారైనా వాళ్ళ వైపు నిలబడితే కదా, కామనర్స్ వైపు మీరు నిలబడితే కదా వాళ్ళు మీ వైపు నిలబడేది. ఇక్కడ kalyan చూస్తే పాపం అనిపిస్తుంది స్వామి. ఒక సందర్భంలో ఓటబిల్ ఛాన్స్ రాలేదు, ఇంకా ఇదే లాస్ట్ ఓటబిల్ అన్నప్పుడు అందరిని బతిలు ఆడుకోవడం అయితే పాపం కొంచెం ఎట్లా ఇట్లా అన్నాడు చూసారా, మీరు గమనించారా? నేనైతే గమనించాను మామ. గమనించిన వాళ్ళు ఒక లైక్ వేసుకుని కామెంట్లో తెలపండి చూసారా ఇక్కడ దాకా వీడియో చూస్తే, ఓకేనా. కొంతమంది సగం సగం చూసి వెళ్ళిపోతున్నారు, కానీ కొంతమంది ఉంటారు కదా, ఈ దూలగాడు కూడా ఏదో చెప్తున్నాడు పాపం ఏదో ఫీల్ అవుతున్నాడు వీడు కూడా చెప్తున్నాడు అనుకునే వాళ్ళు ఇక్కడ దాకా వీడియో చూస్తుంటారు. చూసిన వాళ్ళు ఖచ్చితంగా ఒక కామెంట్లో తెలపండి మామ. ఇలా ఓటబిల్లోకి అయితే ఇక్కడ ముగ్గురు ఉన్నారు మామ, సంజన, ఇమాన్యుయల్, తనూజ. అక్కడ తనూజ టాప్లో ఉంది కాబట్టి తనూజ ఉంటుంది, సంజన ఇమాన్యుయల్ వాళ్ళిద్దరిలో ఒకరు డిసైడ్ అవ్వాలని తనూజాకి ఇస్తే తనూజ సూపర్ స్వామి, ఓకేనా. సంజన గారు నిలబడపోయినా తనూజ వైపు ఇక్కడ తనూజ సంజన గారిని సెలెక్ట్ చేసుకుంది, ఎందుకంటే సంజన గారికి ఇంతవరకు ఓటపిల్ ఛాన్స్ రాలేదు. ఇక్కడ కొంతమంది సోషల్ మీడియా చాలా రూమర్స్ చేస్తున్నాడు, తనూజకి ఎందుకు సెకండ్ టైం ఓటపిల్ బిగ్ బాస్ కావాలని ఇచ్చాడండి, ఎలా ఇస్తాడు, తను టాప్లో ఉంది కాబట్టి తనకి ఓటపిల్ ఛాన్స్ వచ్చింది. ఇక్కడ ఇమాన్యుయల్ టాప్ టూలో ఉన్నాడు, అదే ఇమాన్యుయల్ టాప్లో ఉన్నా కానీ ఇమాన్యుయల్ కూడా వస్తుంది కదా, అది అర్థం చేసుకోవట్లేదు. ఇక్కడ తనూజ సంజన గారి పేరు చేసింది, వాళ్ళిద్దరూ వెళ్ళిన తర్వాత మాట్లాడారు మామ, సూపర్ అనిపించింది. ఇక్కడ ఆల్మోస్ట్ తనూజ మాట్లాడాలని అందరూ అనుకున్నారు, ఓకేనా. ఇక్కడ ఇక్కడ స్టార్ట్ అయిందయ్యా. వాళ్ళిద్దరూ వచ్చారు కదా, సంజన ధన్యవాదాలు చెప్పింది, తనూజ కూడా అందరూ బాగుంటారు. అది ఇంకా ఓటేబుల్ చేసేటప్పుడు కొంతమంది అడిగారయ్యా, మీరు ఫ్రీక్వెంట్గా కావాలని ఏడుస్తున్నారా, మీరు ఫ్రీక్వెంట్గా కావాలని ఏడుస్తున్నారా అంటే అదైతే నాకు నచ్చలేదు మామ. కావాలని ఇక్కడ ఎవరు ఏడవరు, ఓకేనా. డే వన్ నుంచి ఇక్కడ వాళ్ళ ఇంట్లో వాళ్ళని వదిలిపెట్టి అందరినీ వదిలిపెట్టి వచ్చేస్తారు, ఫ్రీక్వెంట్గా ఏడవటం అలా ఏముండవు. తనూజ కూడా అదే చెప్పింది. ఆ తర్వాత ఫస్ట్లో తనూజ గారు మీరు భరణి నానా అన్నారు, కొంతమంది వచ్చిన తర్వాత భరణి సార్ అన్నారు. ఏంటంటే ఆ నానా అంటం వల్ల ఎంత నెగిటివ్ చేశారు స్వామి, అందుకే తను భరణి సార్ అంటుందో, అందులో ఎలాంటి తప్పు లేదు. తనూజ కూడా అదే చెప్పింది. ఇక్కడ తనూజ సపోర్ట్ చేస్తుంటే నానా సింపతి అంటారని మీరు సపోర్ట్ తీసుకోవట్లేదా అని ఒక ఆడియన్ అడిగింది. నిజమే, భరణి గారు సపోర్ట్ చేసిన ప్రతిసారి సింపతి ఆడుతుంది తనూజ అని అంటున్నారు. ఆ తర్వాత ఒక అతను వచ్చాడయ్యా, ఇమాన్యుయల్ మీ ఫ్రెండే కాదు అని అన్నారు. ఇక్కడి నుంచి చూడండి మామ, తూపు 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 దూర తీర్చేస్తా, ఇమాన్యుయల్ మీ ఫ్రెండే కాదు అని అన్నారు కదా. మరి ఇమాన్యుయల్ ఫస్ట్లో తనను వెన్నుపోట్లు పొడిచినప్పుడు ఫ్రెండ్ కాదానికి ఏమని ఉంటుంది? అదే అనింది తనూజ. ఈ మధ్య కాలంలో మళ్ళీ భరణి గారు ఈ రోజు అడిగినప్పుడు కూడా ఇమాన్యుయల్ ఈ మధ్య కాలంలో నాకు హెల్ప్ చేస్తున్నాడు అనింది కదా. ఫ్రెండ్ కాదన్న దాన్ని హైలైట్ చేస్తున్నారు కానీ ఇప్పుడు ఫ్రెండ్ అని దాన్ని హైలైట్ చేయట్లా, వాళ్ళకి నచ్చిన వాళ్ళని హైలైట్ చేసుకుంటారు. ముఖం మీదే అనిందంట. అవును, ముఖం మీద అనక ఇంకేం దేనిమైంది అంటే అసలు ఆయన ఎవరో కానీ వచ్చిన ఆయన ముఖం మీద చెప్పుకుని వెనక సైడ్ వెళ్ళి మాట్లాడితే బ్యాక్ బిచింగ్ చేస్తుంది తనూజ అని అంటారు. ముఖం మీదే నువ్వు నాకు హెల్ప్ చేయట్లేదు, నువ్వు నా ఫ్రెండే కాదనింది. కానీ ఆల్మోస్ట్ తర్వాత వెళ్ళి ఇమాన్యుయల్తో బాగానే ఉంది. ఇమాన్యుయల్ చాలా ఫీల్ అయ్యాడంట. మరి తనూజ కూడా చాలాసార్లు చాలా ఫీల్ అయింది కదా. నేను చెప్తున్నాను అయ్యా, ఒక ఆయన వచ్చిన అందరు సపోర్ట్ మీరు తీసుకుంటున్నారు కానీ మీకు ఎవరు సపోర్ట్ చేయట్లేదని మీరు ఫీల్ అవుతున్నారు. అందరి సపోర్ట్ వల్ల మీరు ఇక్కడ దాకా ఉంటున్నారు అని చెప్పిన ఒక కామెడియన్ కామెడియన్ కాదులే ఆయన, ఆడియన్స్ ఆడియన్స్కి నేను దండేసి దండం పెట్టాలనుకుంటున్నా. వచ్చింది ఆడియన్స్ ఇమాన్యుయల్ పిఆర్స్ నాకు కూడా అర్థం కావట్లేదు. ఏందో తనూజని వేసుకునే పనిలోనే ఉన్నారు అయ్యా స్వామి. నాకైతే వచ్చిన ఆడియన్స్లో ఆయన అయితే అసలు అసలు నాకు నచ్చలేదంటే నచ్చలేదు, కానీ అందరూ సూపర్గా అడిగారు. కొంతమంది ఆడియన్స్ పర్లేదు బాగానే ఉన్నారు. నిజం చెప్పండి, రాంగ్ ప్రోమోస్ వదులుతాను, తనూజని కావాలని బ్యాట్ చేస్తున్నారు మీకు కూడా అనిపిస్తే ఖచ్చితంగా వీడియో లైక్ చేయండి, కామెంట్లు తెలపండి. నేను తనూజ పిఆర్ కాదనిపిస్తే మామ ఖచ్చితంగా మామ మీరైనా ఎంకరేజ్ చేయండి మామ. అందరూ నన్ను తనూజ పిఆర్ తనూజ పిఆర్ అన్నారు. మీరేదైనా కామెంటు లైక్ చేసి నన్ను ఏదో ఎంకరేజ్ చేస్తారని నేను అనుకుంటే తనూజ ఫ్యాన్స్ ఎంకరేజ్ చేయక, ఇక్కడ న్యూట్రల్ ఆడియన్స్ ఎంకరేజ్ చేయక, ఇంకా ఇమాన్యుయల్ పిఆర్లు మిగతా వాళ్ళ పిఆర్లు అందరూ వచ్చి కామెంట్ సెక్షన్లో కామెంట్లు నింపుతున్నారు. మీరేమో ఒక కామెంట్ కూడా చేయట్లా. మీరు ఫస్ట్ కామెంట్లో నాకు నిలబడితే కదా నేను గట్టిగా నిలబడేది. ఏంటో నా బాధలు మీకు అర్థం కావాలి. ఒక లైక్ ఒక కామెంట్ చేయండి మామ. ఇక్కడ కూడా అడుగుతున్నా మళ్ళీ.